Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక పెద్ద ఓపెన్ ల్యాండ్ కావాలి, మార్కెట్ రేట్ కంటే కూడా తక్కువగా ఉండాలి, ఏదైనా ఒక పెద్ద అపార్ట్మెంట్ కానీ స్కూల్ కానీ కాలేజ్ కానీ కట్టడానికి ఒక పెద్ద బిల్డింగ్ కావాలి, మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మొత్తం మనకి ఎనిమిది వందల పద్దెనిమిది గజాలు, గజం స్థలం నలభై ఐదు వేల రూపాయల పైనే ఉందండి. మనకి ఇప్పుడు ఆక్షన్లో కేవలం ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ మెజర్మెంట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ ల్యాండ్ అనేది ఈస్ట్ టు సౌత్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. రెండు వైపుల రోడ్లు కూడా పెద్ద పెద్ద రోడ్లు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా మీకు హెవీ వెహికల్స్ రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఒకవైపు రోడ్డు ఫేసింగ్ వెడల్పు డెబ్బై రెండు వెడల్పు నూట మూడు లోతు అయితే వస్తుంది. ఇద్దరు కావాలన్నా కూడా డివైడ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. అంటే ప్రస్తుతానికి ఆక్షన్లో మాత్రం ఒకళ్ళే తీసుకోవాల్సి ఉంటుంది, లేదా ఇద్దరు జాయింట్గా తీసుకున్నా కూడా కావాలనుకుంటే డివైడ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎనిమిది వందల పద్దెనిమిది గజాలు కాబట్టి మీరు నాలుగు వందల గజాలు నాలుగు వందల గజాలు ఈ విధంగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ గజం స్థలం బ్యాంక్ ఆప్షన్లో మనకి ఇప్పుడు ముప్పై ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు, అంటే రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షల పదహారు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది ఎనిమిది వందల పద్దెనిమిది గజాలు. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో శ్యామలా నగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చింది. గుంటూరు నరసరావుపేట మెయిన్ రోడ్ నుంచి జస్ట్ కిలోమీటర్న్నర లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది అనమాట. సో ఈ శ్యామలా నగర్ ఏరియా అనేది చాలా చాలా బాగుంటుంది. గ్రోత్ పరంగా కూడా ఇప్పుడు మనకి డెవలప్మెంట్ పరంగా చాలా చాలా బాగుందండి. ఇక్కడ ఆల్రెడీ మార్కెట్ వాల్యూ అనేది నలభై ఐదు వేల రూపాయలు నడుస్తుంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి. ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. వెంటనే ఏదైనా కన్స్ట్రక్షన్ చేయడానికి ప్రత్యేకంగా ఏంటంటే రెసిడెన్షియల్ జోన్ కాబట్టి అపార్ట్మెంట్స్ లాంటి అపార్ట్మెంట్స్ లాగా ఏమైనా కట్టాలన్నా లేదా ఇండివిజువల్ హౌసెస్ లాగా ఏమైనా కట్టాలన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి రాజధాని, గుడివాడ, ఏలూరు, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నాం. అవి లో బడ్జెట్లో ఉన్నాయి, హై బడ్జెట్లో కూడా ఉన్నాయండి. So apartment flats, open lands, individual houses, commercial, semi commercial ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ అనమాట. సో తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.